Hello everyone, welcome back to Geethu మా బిట్టు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోనైతే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో తీజ్ పండుగ ఉందన్నమాట. ఇక నేనైతే ముందు రోజే వెళ్ళిపోయిన ఇంటికి. ఇక బతుకమ్మ పండుగ ఎలా అయితే సెలబ్రేట్ చేస్తారో నైన్ డేస్, అదేవిధంగా మా బంజారాలో కూడా శ్రావణ మాసంలో తీజ్ పండుగ అనేది చేసుకుంటాం అన్నమాట. ఇంకా ఆషాఢ మాసంలో అయితే శీతల పండుగ, ఇక శ్రావణ మాసంలో తీజ్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం.
ఇక ఇంటి ముంగట ఇలా భోగ్ బండారిచ్చి ఇది ఈ ప్రాసెస్ అనేది ఇక మా తాత మా మామయ్య వాళ్ళ తాత నుంచి ఉందంట ఇది. ఇక్కడ ఏ దేవుడు నాకు అంత ఐడియా లేదు. ఇక నేను ఫ్రెష్ అప్ అయి వెళ్ళేసరికి అయితే భోగి ఇవ్వడం అయిపోయింది. ఇప్పుడైతే మేము రెడీ అయ్యి తీజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. సేవాలాల్ మహారాజ్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక అక్కడనే మా తీజ్ కదా. ఇక మా తోటి కోడలు ఇల్లు, ఇక వీళ్ళతో కలిసి మేమందరం కలిసి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
ఇగో మా అల్లుడు తీజ్ దగ్గరికి వెళ్ళి వచ్చినావు, కట్నం వేయాలి నాకు.
వెళ్ళొచ్చు. ఎస్.
టూ ఫైవ్ హండ్రెడ్ తీసుకురా సరేనా?
సరే.
ఖాళీ చేత్తో రాకు మరి.
ఓకే.
ఇక మా ఇంటి నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం దూరమే అన్నమాట. ఇక మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక వెళ్ళే దారిలో ఇక మా అత్తమ్మ వాళ్ళు, ఇక మా చెల్లె, తోటికోడలు వాళ్ళందరూ ఇక జాయిన్ అవుతున్నారు అన్నమాట. ఇక మేమే ఫస్ట్, మేము ముగ్గురమే, మా అక్క అండ్ మా ఇద్దరు అక్కలు అండ్ నేనే, మేమే ఫస్ట్ బయలుదేరినాం. ఇక మమ్మల్ని చూసి ఇక అందరూ వచ్చేస్తున్నారు అన్నమాట. అంటే తాండా వాళ్ళు, వీళ్ళు వచ్చేసి మా తాండా వాళ్ళు అన్నమాట. యాక్చువల్లీ అక్కడ టెంపుల్ దగ్గర అయితే ఎనిమిది తాండా వాళ్ళే వేసిర్రు తీజ్ అనేది. ఇక మిగతా వాళ్ళు వాళ్ళ తాండాలోనే తీజ్ అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక మాకు కొంచెం దగ్గరనే కాబట్టి టెంపుల్, ఇక మేమైతే శివలాల్ మహారాజ్ టెంపుల్ ముంగటనే తీజ్ అనేది పెట్టుకున్నాం అన్నమాట. ఇక ఈ తీజ్ పండుగ అనేది మేము శ్రావణ మాసంలో జరుపుకుంటాం. ఇక బతుకమ్మ పండుగ ఎలా అయితే తొమ్మిది రోజులు జరుపుకుంటారో అదేవిధంగా మా బంజారాలో కూడా తీజ్ పండుగ జరుపుకుంటాం అన్నమాట. ఇక మా కుల దేవత మేరమయాడి అండ్ సేవాలాల్ మహారాజ్ని పూజిస్తూ ఈ తీజ్ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక మా బంజారాలో ఫేమస్ పండుగ అంటే తీజ్ అండ్ శీతల. ఆషాఢ మాసంలో మేమైతే శీతల పండుగ అండ్ శ్రావణ మాసంలో వచ్చేసి తీజ్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా ఈ తీజ్ పండుగను పెళ్ళి కాని అమ్మాయిల పెళ్ళి కాని అమ్మాయిలు ఎంతో పవిత్రంగా భక్తితో తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటూ మూడు సార్లు నీళ్ళు పోస్తూ, వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే తీజ్ అనేది సరిగా రాదన్నమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వారైతే మా తాండా నాయకులు. ఇక వైట్ షర్ట్ వేసుకున్న అన్న నాకు అన్న అవుతారు. ఇక అతను నాయక్, ఇంకా బ్లూ సెట్ వేసుకున్న వారైతే బావగారు, ఇక అతను వచ్చేసి కారభారి అన్నమాట. ఇక వాళ్ళు ఏది చెప్తే ఆ విధంగా అయితే మేము చేసుకోవాలన్నమాట పండుగలు. ఇక ఇప్పుడైతే ఇక మేమైతే సీట్లకు తీసుకున్నాం గ్రూప్ అంటే శారీస్, సేమ్ శారీస్. ఇప్పుడైతే గ్రూప్ ఫొటోస్ దిగుతున్నాం మా తాండవాళ్ళు. ఇంకా చాలామంది రాలేరు, ఇక వచ్చిన వాళ్ళైతే ఈ విధంగా అయితే గ్రూప్ ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఇక నేనైతే హైదరాబాద్లో ఉంది నా శారీ నేను తీసుకురాలే, వాళ్ళు సడన్గా నిర్ణయం తీసుకున్నారు అదే శారీ కట్టుకుందాం అనేసి. ఇక వాళ్ళు ఉన్న వాళ్ళైతే సేమ్ శారీ కట్టుకున్నారు, ఇక లే లేని వారు ఇక మేమైతే వేరే వేరే కట్టుకున్నాం అన్నమాట. ఇక్కడైతే మా బంజారాలో సాంగ్ అయితే పాడుతున్నారు. యాక్చువల్లీ నేను వెళ్ళింది నైన్త్ డే, అంటే నిమజ్జనం రోజు అన్నమాట. ఇక నైన్త్ తొమ్మిదో రోజు అయితే నిమజ్జనం చేస్తారు. ఇక నేను ఫస్ట్ డే నుంచి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక లాస్ట్ డే కదా, వర్షం వచ్చినా కూడా లెక్క చేయకుండా ఎలా డ్యాన్స్ చేస్తున్నారో మా తాండవాళ్ళు. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట ఊర్లో అయితే. ఇక నేను యాక్చువల్లీ తీజ్ వచ్చేసి మంగళవారం రోజు ఈ నైట్ టైంలో అయితే గోధుమ అండ్ శనగలు పెళ్ళి కాని అమ్మాయిలు అయితే ఆ రోజు తాండా నాయక్ అండ్ కారభారి పెద్దోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సాయంతో అయితే మంగళవారం రోజు నానబెడతారన్నమాట. ఇక ఆ తర్వాత బుధవారం రోజు ఇక చిన్న చిన్న బుట్టలు తీసుకొచ్చి అండ్ పుట్ట మన్ను తీసుకొచ్చి ఇక ఆ బుట్టలో కొంచెం కొంచెం చల్లి ఆ తర్వాత మంగళవారం రోజు నానబెట్టిన గోధుమ అండ్ శనగలను చల్లుతారన్నమాట ఆ పుట్టమన్ను పైనుంచి. ఆ తర్వాత మళ్ళీ ఆ గోధుమలు అండ్ శనగల పైనుంచి కొంచెం కొంచెం మళ్ళీ పుట్టమన్ను అనేది చల్లుతారన్నమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం వాటర్ చల్లి ఇక ఒక ఇలా టెంపుల్ ముంగట అయితే ఒక పందిరిగా పందిరిలాగా కట్టి పందిరి పైన పైన ఏమో ఈ బుట్టలు అనేది పెడతారన్నమాట. ఇక మనం ఏ విధంగా అయినా డెకరేట్ చేసుకోవచ్చు ఆ పందిరిని, ఎవరికి ఎలా ఇష్టం ఎలా నచ్చుతుందో ఆ విధంగా అయితే డెకరేట్ చేసుకుంటారు. ఇక ఆ తర్వాత రోజు నుంచి ఇక పెళ్ళి కాని అమ్మాయిలు ఎవరైతే అనుకుంటారో తొమ్మిది రోజులు మేము ఉపవాసం ఉండి భక్తితో మంచిగా చూసుకుంటాం, మూడు పూటలు నీళ్ళు పోస్తాం అనేసి ఎవరైతే అమ్మాయిలు అనుకుంటారో వాళ్ళు ఇక నెక్స్ట్ డే నుంచి ఇక పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అయితే మంచిగా నీళ్ళు పోసి వాళ్ళు కూడా ఎలాంటి నాన్ వెజ్లు ఎలా ఏమీ తినకుండా రోజు అక్కడ త్రీ టైమ్స్ వచ్చి ఈ విధంగా అయితే నీళ్ళు పోస్తారన్నమాట.
అండ్ తాండా పెద్ద నాయక్ అండ్ కార్భారి వచ్చేసి అందరినీ ఆ బుట్టలు అయితే పందిరి నుంచి తీసి ఇచ్చేస్తారన్నమాట.
ఇంకా అదంతా
ఇక ఈ నార్ని వచ్చేసి మే ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలు అండ్ వాళ్ళైతే ఇక అందరికీ ఇలా
నార్నైతే వాళ్ళ జేబులో లేకుంటే జడలో అలా వేస్తారన్నమాట. వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకు తోచినంత డబ్బు అయితే మనం ఇవ్వాలన్నమాట. ఆ బుట్టలో వేయాలి. అంటే మనకెంత మన ఇష్టం అన్నమాట, ఎంత ఇవ్వాలనుకుంటామో అంత అయితే ఇవ్వాలన్నమాట. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి నేను మా కొడుకుతో
కొత్తగా పెళ్ళైంది కదా, మా కొడుకుతో అయితే ఫన్నీగా డబ్బులు అడుగుతున్నా అన్నమాట. ఇక మా కొడుకు ఏమంటున్నా,
ఓకే.
అండ్ సేవాలాల్ మహారాజ్ టెంపుల్ ముంగటనే పందిరి వేసి తీజ్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఇక బూట అనేది తీసిన తర్వాత అయితే మేము లోపల ఖచ్చితంగా మేరమై ఆడి అండ్ సేవాలాల్ మహారాజ్కి మొక్కుకొని నార అనేది అమ్మవారి ముంగట పెట్టి మొక్కుకొని బయటికి వస్తామన్నమాట. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్ళి ఇక అందరు వెళ్తున్నారు, ఇప్పుడు నేను కూడా వెళ్ళి అమ్మవారి ముంగట ఆ నార అనేది పెట్టి మొక్కుకొని బయటికి రావాలన్నమాట. ఇప్పుడైతే నేను వెళ్తున్నా.
అండ్ లాస్ట్ డే కదా, ఇక ఊరి దగ్గరలో ఏదైనా చెరువు లేకుంటే కాలువలాగా ఉంటే అందులో వెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక నిమజ్జనం చేస్తున్నారు తీజ్ని. అంటే వాటర్ ఎక్కువ లేవు, కాలువలాగా ఉంది కొంచెమే. నేను ఫస్ట్ టైం రావడం అన్నమాట, ఇక నాకు కూడా అంత తెలియదు. అంటే ఎవ్రీ ఇయర్ అలా ఉంటుందో లేదో తెలియదు, కానీ ఇక నేను ఫస్ట్ టైం వచ్చిన కదా, నా కొంచెమే వాటర్ ఉండే, ఇక అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అలా ఉండే అన్నమాట. ఇక నిమజ్జనం చేసేటప్పుడు అమ్మాయిలు తీజని అనేది లోపల వేసినప్పుడు అన్న లేకుంటే వాళ్ళ తండ్రి లేకుంటే పెదనాన్న ఎవరైనా ఉంటే అమ్మాయి ఇలా లోపల వేసినప్పుడు తీజ్ అనేది చెరువులో వేసినప్పుడు అన్న లేకుంటే తండ్రి వాళ్ళ అమ్మాయి వాళ్ళ కాలు కడిగి ఆ వాటర్ని అయితే చల్లుకుంటారన్నమాట. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అలా అయితే. ఈ వీడియో ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.